ప్రచండ భానుడు దేశవ్యాప్తంగా ప్రతాపం చూపుతున్నాడు. దీంతో ఎండలు దేశవ్యాప్తంగా దంచికొడుతున్నాయి. ఇప్పటికే చాలా చోట్ల ఎండ వేడిని తట్టుకోలేక ప్రజలు పిట్టల్లా రాలుతున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని వైద్యులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో భారత వాతావరణ శాఖ తాజా హెచ్చరిక ఆందోళన కలిగిస్తోంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు గతంలో ఎన్నడూ లేని విధంగా పెరుగుతాయని, వివిధ రాష్ట్రాలకు వడగాలుల ముప్పు ఉందని ఐఎండీ అంచనా వేసింది. వీటిల్లో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఏపీ కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, యానాం తీర ప్రాంతాలు, పశ్చిమ బెంగాల్, రాయలసీమ, బీహార్, తెలంగాణ, జార్ఖండ్, ఉత్తర కర్ణాటక, ఒడిశా, విదర్భ సహా వివిధ రాష్ట్రాల్లో వేడిగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. నిప్పుల కుంపటిని తలపిస్తున్నాయి. తెలంగాణలో టెంపరేచర్ రోజు రోజుకు పెరుగుతోంది. పలుచోట్ల నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలుచోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలోని తొమ్మిది జిల్లాలో నిన్న నలభై రెండు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఎనిమిది జిల్లాలో నలభై ఒక్క డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో వేసవి ఉష్ణోగ్రతలు ఏప్రిల్లోనే రికార్డు సృష్టిస్తున్నాయి. ఏప్రిల్ నెలలో మునుపెన్నడూ లేనంత తీవ్ర స్థాయిలో నమోదవుతున్నాయి. శనివారం ఏడు జిల్లాలో దాదాపు నలభై ఐదు డిగ్రీలకు చేరువలోకి వచ్చి మంట పుట్టించాయి. రాష్ట్రంలోని ఆరు వందల డెబ్బై మండలాలకు గాను మూడు వందల యాభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు, తీవ్ర వడగాల్పులు దడ పుట్టించాయి. నూట ఇరవై ఏడు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, రెండు వందల ముప్పై ఒక్క మండలాల్లో వడగాల్పులు ప్రభావం చూపాయి. ఆదివారం అరవై నాలుగు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, రెండు వందల ఇరవై రెండు మండలాల్లో వడగాల్పులు, సోమవారం ఇరవై రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశముందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఆదివారం శ్రీకాకుళం జిల్లాలో పదిహేను, విజయనగరం ఇరవై నాలుగు, పార్వతీపురం మన్యంలో పదకొండు, విశాఖపట్నం ఒకటి, అనకాపల్లి ఏడు, కాకినాడ నాలుగు, తూర్పుగోదావరి జిల్లాలోని రెండు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తాయని తెలిపింది. ఎండలు వడగాల్పుల బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు ఎండలు మండిపోతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. సో రెండు రాష్ట్రాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు తెలంగాణ హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. అలాగే విశాఖ నుంచి పరిస్థితిని అందించేందుకు మా ప్రతినిధి చిట్టిబాబు మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, హైదరాబాద్ ముఖ్యంగా అంటే ఇటు తెలంగాణ వ్యాప్తంగా అలాగే ముఖ్యంగా హైదరాబాద్ లో ఉష్ణోగ్రతలు ఏ విధంగా రికార్డ్ అవుతున్నాయి, ఎన్ని రోజుల పాటు ఈ టెంపరేచర్స్ కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు?
హరీష, తెలుగు రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో కూడా పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ఎప్పుడూ లేని విధంగా ఏప్రిల్ మొదటి వారంలో కూడా ఈసారి నలభై మూడు డిగ్రీలకు పైగా ఇటు తెలంగాణలోని చాలా జిల్లాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక ఐదు రోజుల పాటు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణతో పాటు పలు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కూడా ఆ హీట్ వేవ్స్ సంబంధించి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. గడిచిన ఆ నెల రోజుల పైగా ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి సమ్మర్ కూడా కొంత ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎల్నినో ప్రభావంతో ఈసారి తెలుగు రాష్ట్రాల్లో వేసవి తాపం, వేసవి తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఎప్పుడు లేని విధంగా ఈసారి మార్చి మొదటి వారంలోనూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ జిల్లాల్లో కూడా చాలా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు చెప్పుకోవచ్చు. మరొక రెండు నెలల రెండు నెలల పాటు కూడా ఇటు వేసవి తాపం కొంత ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఏప్రిల్ చివరి వారం వరకు కూడా ఈసారి నలభై ఐదు డిగ్రీలకు పైగా ఇటు రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎప్పుడు లేని విధంగా ఐఎండి భారతదేశంలోని చాలా రాష్ట్రాలకు సంబంధించి కూడా హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా వడగాల్పుతో పాటు రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అందులో భాగంగా భారతదేశంలోని రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికి ఐఎండి జారీ చేసిన అలర్ట్ లో ఉన్న నేపథ్యంలో కూడా ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతేనే కానీ ఉదయం వేళల్లో బయటికి రావాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం నిన్నటి వాతావరణం గమనిస్తే కూడా ముఖ్యంగా తెలంగాణలోని చాలా జిల్లాల్లో నలభై మూడు డిగ్రీలకు పైగా పదిహేను జిల్లాల్లో ఆ రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదైనట్లు తెలుస్తుంది. ఇక మరొక పది జిల్లాలకు సంబంధించి కూడా నలభై ఒక్క డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాబట్టి మరొక వారం పది రోజుల పాటు కూడా ప్రస్తుతానికైతే ఈ గడిచిన కొద్ది రోజులుగా నమోదవుతున్న ఆ నలభై మూడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక వారి అంచనా ప్రకారం అయితే మరొక వారం పది రోజుల పాటు నలభై ఐదు డిగ్రీలకు పైగా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఎక్కడైతే కోల్డ్ బెల్ట్ ఏరియా ఉంటుందో ఆ ఏరియాలో కూడా నలభై ఐదు డిగ్రీలకు పైగా మించిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ లో కూడా ఎప్పుడు లేని విధంగా నిన్న నలభై రెండు డిగ్రీలకు పైగా చాలా చోట్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు మరొక రెండు నెలల పాటు కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. కానీ గడిచిన పదేళ్లలో వేసవి కాలంతో పోల్చుకుంటే గడిచిన కొద్ది రోజులుగా నమోదవుతున్న ఉష్ణోగ్రతలు చూసుకుంటే కూడా ఈసారి చాలా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే గత ఏడాది వేసవితో పోల్చుకుంటే ఈసారి ఎల్నినో ప్రభావంతో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇటు వడగాల్పులతో పాటు ఆ రెగ్యులర్ గా పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. పది తర్వాత ఎవరు బయటికి రావద్దు, సాయంత్రం అయిన తర్వాత ఏమన్నా పనులుంటే, అత్యవసర పనులుంటే చూసుకోవాలని చెప్పిన కనిపిస్తుంది. ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, చంటి పిల్లలు కావచ్చు, సుదూర ప్రయాణాలకి, వివాహాలకు వెళ్లే వారు కూడా కొన్ని జాగ్రత్త తీసుకోవాలని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా గంటకి గంట గంటకోసారి నీళ్లు తాగాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఒక్కసారి నిన్న హైదరాబాద్ నగర చుట్టుపక్కల ప్రాంతాలు గమనిస్తే కూడా హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ తో పాటు హైదరాబాద్ నగరానికి ఆనుకొనున్న ప్రధాన చోట్ల కూడా నలభై రెండు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదైంది. ఇక వీటితో పాటు ఒక్కసారి మనం హైదరా నిన్న తెలంగాణలోని ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాలు, దక్షిణ తెలంగాణ కొన్ని జిల్లాలు పోల్చుకుంటే కూడా నలభై మూడు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదైంది. ఎప్పుడు లేని విధంగా తొమ్మిదిన్నర పది తర్వాత కూడా ఈ ఈ పాటి ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా కూడా కొంత ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఖమ్మం, కరీంనగర్, వరంగల్, నల్గొండ ఇటువంటి ఏరియాలు ఎక్కడైతే ఉంటే అడవుల జిల్లాలతో పాటు కోల్డ్ బెల్ట్ సంబంధించిన ప్రాంతాలు ఏవైతే ఉంటే అక్కడ కూడా కొంత అధిక ఉష్ణోగ్రత నమోదయ్యే కనిపిస్తుంది. ముఖ్యంగా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Harisha.
Right, thank you Kiran. ఇది ఓవరాల్ గా తెలంగాణలో నెలకొన్న పరిస్థితి. ఇక ఏపీలో ఎటువంటి సిచ్యుయేషన్ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి చిట్టిబాబు మనకు అందుబాటులో ఉన్నారు. చిట్టిబాబు, ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా కూడా ఎండలు ఎక్కువగా మండిపోతున్నాయి. అయితే రాబోయే రోజుల్లో ఏమన్నా వర్ష సూచన ఉన్నట్లుగా చేస్తున్నారా వాతావరణ శాఖ అధికారులు? ఏమని చెప్తున్నారు?
ఎస్ హరీస, ఆంధ్రప్రదేశ్లో ఎండలు మండిపోతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కంటే మూడు నుంచి ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఉదయం పది గంటల నుంచే ప్రజలు ఇంటి నుంచి బయటికి రావాలంటేనే వణుకుపోతున్నారు. సాధారణంగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఈ నెలాఖరు వరకు కూడా ఇదే ఉష్ణోగ్రతలు కొనసాగుతాయి అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నిత్యం కూడా ఈ రోడ్లన్నీ కూడా చాలా కిక్కిరిసిపోతూ ఉంటాయి. ఇప్పుడు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు ఇంటి నుంచి బయటకు రాలేకపోతున్నారంటూ కూడా చెప్పవచ్చు. అయితే ఏప్రిల్ నెలలో ఇంతకు ముందు ఎప్పుడూ లేనంత విధంగా తీవ్ర స్థాయిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న ఏడు జిల్లాలలో దాదాపుగా నలభై ఐదు డిగ్రీల వరకు ఈ మంటలు పుట్టించాయని చెప్పవచ్చు. రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై మండలాలకు గాను మూడు వందల యాభై ఎనిమిది మండలాలకు పైగా తీవ్రమైనటువంటి వడగాలులు వీసేటువంటి పరిస్థితి. ఇంకా ఈ రోజు కూడా అరవై నాలుగు మండలాల్లో తీవ్ర వడగాలులు, రెండు వందల ఇరవై రెండు మండలాలలో వడగాలులు వీసేటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ రోజు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంకా గత గడిచినటువంటి ముప్పై రోజులుగా బాణుడు బగబగలతో అల్లాడిపోతున్నటువంటి రాష్ట్ర ప్రజలకు ఐఎండి ఒకంత చల్లని వార్తనే చెప్పిందని చెప్పవచ్చు. రేపటి నుంచి మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఐఎండి వెల్లడించింది. అదే సమయంలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడేందుకు కూడా అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఫలితంగా పగటి ఉష్ణోగ్రతలు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో రాగల మూడు రోజుల పాటు తగ్గే అవకాశం ఉందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఉష్ణతాపం తగ్గినా సరే పలు ప్రాంతాల్లో ఉక్కపోత, అదేవిధంగా అసౌకర్య వాతావరణం ఉంటుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలు అయితే కనుక నానా ఇబ్బందులు పడుతున్నారని చెప్పవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న అత్యధికంగా అనకాపల్లి జిల్లాలో రావికమతం మండలంలో నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా మండలాల్లో కూడా అధిక వడగాల్పులు ఉండేటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తారు. ఇక రాగల మూడు రోజులు, ఇంకా సోమవారం నుంచి మూడు రోజుల పాటు కొన్ని జిల్లాల్లో కోస్తా ఆంధ్రతో పాటు రాయలసీమలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు సాయంత్రం వేళ కురిసేటువంటి అవకాశం ఉందంటే కూడా ఒక చల్లని కబుర్ని అయితే కనుక ఐఎండీ ఇప్పటికే స్పష్టం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే కొన్ని జిల్లాల్లో రేపటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ అధికారులు చెప్తున్నారు.
ఎస్ చిట్టిబాబు
అయినప్పుడు కూడా చాలా జిల్లాల్లో కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. హరీష,
చిట్టిబాబు అంటే పెరుగుతున్న ఎండలకు సంబంధించి ఏపీలో మొత్తం ఎన్ని జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు? అలాగే ప్రజలకు ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు?
ఖచ్చితంగా ఈ నెలలో ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు మాత్రమే నమోదవ్వాలి. కాకపోతే సాధారణ ఉష్ణోగ్రతల కంటే మూడు నుంచి ఐదు, కొన్ని జిల్లాల్లో ఆరు ఏడు ఉష్ణోగ్రతలు కూడా అధికంగా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అటు రాయలసీమ జిల్లాలతో పాటు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో రాయలసీమ జిల్లాలో ఉండే ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నిన్న అనకాపల్లి జిల్లాలో రావికమతంతో పాటు కర్నూలు, నంద్యాల జిల్లాలో నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. చాలా వరకు అరవై ఆరు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచాయి. ఇక రెండు వందల ఇరవై రెండు మండలాల్లో వడగాల్పులు వీచినటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా చాలా మండలాల్లో కూడా తీవ్రమైనటువంటి వడగాలులు వీచేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచే బాలుడు తన ప్రతాపాన్ని చూపుతున్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలు, వృద్ధులు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇంటి నుంచి బయటికి రావాలంటేనే భయాందోళన గురవుతున్నారు. వైద్యులు కూడా చెప్తున్నారు, అత్యవసరం అయితే తప్ప ఈ అధిక ఉష్ణోగ్రతలో తీవ్రమైనటువంటి వడగాలులు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఇంటి నుంచి అత్యవసరం అయితేనే ఇంటి నుంచి బయటికి రావాలంటూ సాయంత్రం వేళ తమ అత్యవసర పనులుంటూ చూసుకోవాలంటూ కూడా ఒకవైపు నుంచి వైద్యులతో పాటు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో ఐఎండీ కాస్త చల్లని కబురే చెప్పిందని చెప్పవచ్చు. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఏపీలో పలు జిల్లాల్లో ఒక మోస్తారు నుంచి జల్లులు కురిసేటువంటి అవకాశం ఉందంటూ కూడా అధికారులు ఇప్పటికే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. అయినప్పుడు కూడా ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి అధిక జిల్లాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే ఉదయం పది గంటల నుంచే ముప్పై ఎనిమిది డిగ్రీల నుంచి నలభై డిగ్రీలు, కొన్ని జిల్లాల్లో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలు, ఈ ప్రాంతంలోనే నలభై ఐదు డిగ్రీల వరకు కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ వాతావరణ శాఖ అధికారులతో పాటు వైద్యులు కూడా హెచ్చరిస్తున్నారు. హరీష.
Thank you Chittibabu.